ప్రేమ నర్మదా వీళ్ళిద్దరైతే ఉప్మా తీసుకొచ్చి వల్లికి ఇస్తూ ఉంటారు. ఇక వల్లి అయితే తింటూ ఉంటుంది. అది చూసి ప్రేమ నర్మదా నవ్వుకుంటూ ఉంటారు. ఇక వల్లి అయితే నాన్ స్టాప్గా వాళ్ళు తెచ్చిన ఉప్మా అయితే తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. చాలా బాగుంది అని చెప్పేసి ఉప్మా తింటూ ఉంటుంది. ఇగోండి మీ ఉప్మా, ఎవరు ఉప్మా చేశారో కానీ చాలా బాగుంది, వాళ్ళకి వంట మనిషిగా భవిష్యత్తులో చాలా మంచి పేరే వస్తుంది అని చెప్పేసి వల్లి అయితే వాళ్ళిద్దరు పిల్లల చేతిలో బౌల్ పెట్టి చెప్తూ ఉంటుంది. నేను నిజంగా చెప్తున్నాను, ఉప్మా చాలా బాగుంది అని చెప్పేసి తేన్పులు తీస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అలా మీ ఇద్దరిలో ఎవరు ఉప్మా చేశారో కానీ వాళ్ళకి వంట మనిషిగా మంచి భవిష్యత్తు ఉంటుంది అని వల్లి అనేసరికి, మా భవిష్యత్తు గురించి ఏమో కానీ అక్క, వల్లి అక్క బతుకుతుందంటావా అని చెప్పేసి ప్రేమ అనేసరికి, ఏమో ప్రేమ కష్టమే అని చెప్పేసి నర్మదా అంటూ ఉంటుంది. ఏమక్క ఉప్మా నాన్ స్టాప్గా తిన్నదనా అని ప్రేమ అడుగుతూ ఉంటుంది. కొంచెం కష్టమే, దేవుడు దయతలిచినా కష్టమే అని అనేసరికి, మీరు ఏం మాట్లాడుకుంటున్నారు, నా గురించే మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు అని అడుగుతూ ఉంటుంది వల్లి. దేవుడు దయతలిచే మనసు కూడా కాదు కాబట్టి అస్సలు బతకదు, బల్లక్క చావడం ఖాయం అని చెప్పేసి నర్మద అయితే అంటూ ఉంటుంది ప్రేమతో. అమ్మో వీళ్ళు ఏదో ప్లాన్ చేశారు, ఉప్మాలో ఏదో కలిపేశారని వల్లి అయితే చాలా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. దేవుడి దయ క్వార్టర్స్లో డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళడమే కానీ బతకడం అంటే కష్టమే ప్రేమ అని చెప్పేసి అనేసరికి, మీరు ఏం చేశారు అని షాక్ అవుతూ ఉంటుంది వల్లి. కొంచెం దేవుడికి ఆ మాత్రం దయుండదా అక్క వల్లి అక్క మీద అని ప్రేమ అనేసరికి, దయుంటే కొంచెం డైరెక్ట్ దేవుడి దగ్గరికి తీసుకెళ్తాడేమో కానీ స్వర్గానికి తీసుకెళ్తాడేమో కానీ బల్లక్క మాత్రం చావడం ఖాయం అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇంక పడిన ఉప్మా తింటే ఖచ్చితంగా చచ్చిపోతారంట అని అనేసరికి వల్లి అయితే షాక్లో అలా ఉండిపోతుంది.